bhadrachalam ఈ పేరు వినగానే మనకు టక్కున గుర్తుకొచ్చే పేరు శ్రీరామచంద్రుడు. శ్రీరాముడు తన జీవితంలో ఎక్కువ భాగం ఈ bhadrachalam పరిసర ప్రాంతాల్లోనే గడిపాడు. ఈరోజు మనం bhadrachalam యొక్క విశేషాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఈ రోజు మీ ముందుకు మంచి వీడియోతో వస్తున్నాను. భద్రాచలంలో రాముల వారి గుడి విశేషాలు, bhadrachalam యొక్క విశేషాలు అన్ని మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చాలా అద్భుతమైన వీడియో ఫ్రెండ్స్ ఇది. మనం గుడి ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ నుంచి గర్భగుడి లోపలికి వెళ్ళడానికి ఇది ప్రధాన ద్వారం. ఇప్పుడే మా దర్శనం కంప్లీట్ అయింది. మనం కళ్యాణం చేయించాం స్వాముల వారికి.
bhadrachalam చేరుకోవడానికి దేశం నలుమూలల నుంచి రోడ్డు వ్యవస్థ, ట్రైన్ వ్యవస్థ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా ఆంధ్ర సైడ్ నుండి వచ్చేవారికి నది ద్వారా కూడా రావడానికి ఫెసిలిటీస్ ఉన్నాయి భద్రాచలానికి. bhadrachalam చేరుకునే రాములవారి భక్తులకు భద్రాచలంలో రూమ్ ఫెసిలిటీస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఎక్స్ట్రాడినరీ లాడ్జెస్ ఫెసిలిటీ ఉన్నాయి. మీకు నచ్చిన లాడ్జెస్ ఏవైనా తీసుకోవచ్చు, బడ్జెట్ అందుబాటులో ఉంటుంది.
మొత్తానికైతే bhadrachalam చేరుకున్నాం ఫ్రెండ్స్. రేపు ఎర్లీ మార్నింగ్ లేవాలి, లేచి నా చిన్న కూతురికి తలనీలాలు ఇవ్వాలి, కళ్యాణ కట్టకాడికి వెళ్ళాలి, రాముల వారి కళ్యాణం అటెండ్ కావాలి. చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ లొకేషన్, వాతావరణం. మేము తీసుకున్న రూమ్ వచ్చేసి ఇది. చాలా అంటే చాలా బాగుంది రూమ్ ఫెసిలిటీస్ కానీ. కొత్తగా కట్టారు ఈ హోటల్. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా భద్రాచలం రాముల వారి దర్శనానికి వచ్చినప్పుడు ఇక్కడ Bhadrachalam bus stand opposite Samrat hotel అని ఉంది. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. రీజనబుల్ థౌజండ్ రూపీస్ కాంచి ఎక్స్ట్రాడినరీ రూమ్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ రూమ్ అయితే కొత్తగా కట్టారు. ఈ లాడ్జ్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఫెసిలిటీస్ తోని లో మనకు తక్కువ బడ్జెట్లో ఇచ్చారు. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. Eating snacks. మనం రేపు భద్రాచలం రాముల వారి దర్శనానికి వెళ్ళి వ్లాగ్, మంచి వ్లాగ్ మీకు అందిస్తాను. ప్రతి ఒక్కరు ఈ వీడియోను లైక్ చేయండి. ఫ్రెండ్స్, గోదావరి నదీ తీరం bhadrachalam చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చంద్రుడు చూడండి, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ రోజు నుంచి ధనుర్మాసం స్టార్ట్ అంట మా వాళ్ళు చెప్తున్నారు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గోదావరి నదీ తీరాన్ని ఉన్నాము. ఇక్కడ నుంచి రాములవారి టెంపుల్ వచ్చేసి జస్ట్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ వాతావరణం. గోదావరి నదీ తీరాన రాములవారి విగ్రహాలు చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే భక్తులందరూ ఇక్కడ దీపారాధన ఒత్తులు కూడా వెలిగించి పంపుతున్నారు నదీ తీరంలోకి. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ గోదావరి నది.
ఫ్రెండ్స్, ఇప్పుడు గోదావరిలో వాటర్ లెవెల్ వచ్చి కొద్దిగా తక్కువగా ఉన్నాయి. అదే పుష్కరాల సమయంలో అయితే ఇక్కడ క్రౌడ్ హెవీగా ఉంటారు. ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ నేచర్, ఇక్కడ వెదర్. ప్రతి ఒక్కరు భద్రాచలం సీతారాముల స్వామివారి దర్శనానికి రండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇక్కడ. జై శ్రీరామ్.
మేము ఎర్లీ మార్నింగ్ మా పాపకు తలనీలాలు సమర్పించుకొని అక్కడి నుంచి గోదావరి నది తీరానికి వెళ్ళి అక్కడ గోదావరమ్మ తల్లి దర్శనం చేసుకొని మేము రాముల వారి దర్శనానికి వెళ్తున్నాము. వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. ఈ రోజు నుంచి ధనుర్మాసం స్టార్ట్. చాలా నేచర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. సమయం వచ్చేసి సుమారు ఆరున్నర అవుతుంది. ఈరోజు మేము స్వాముల వారికి కళ్యాణం చేయిస్తున్నాము. సో కళ్యాణం టికెట్ ఎక్కడ ఉంటుందని మేము తెలుసుకుంటున్నాము. కళ్యాణం టికెట్ వచ్చేసి సుమారు పదిహేను వందల రూపాయలు అవుతుంది. మీరు ఎవరైనా సరే కళ్యాణం చేయించాలనుకుంటే మీరు ఎర్లీ మార్నింగ్ ఉండండి. మనం టెన్ లోపల కళ్యాణం స్టార్ట్ అవుతుంది. మనం early morning seven thirty eight వరకు అక్కడ ఉంటే మనం చాలా స్వామివారి కళ్యాణం ముందు కూర్చోవచ్చు.
సీతారాముల చంద్రవారి ఆలయ ప్రాంగణం చూడండి ఎంతో ఉందో స్వామివారిది, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇక్కడ గోశాల కూడా ఉంది చూడండి.
భద్రాచలం రాములవారి దర్శనం మాకు ఇప్పుడే కంప్లీట్ అయింది. చాలా అద్భుతంగా జరిగింది దర్శనం. మేము ఈరోజు కళ్యాణం చేయించాము. సో కళ్యాణం చేయించిన వారికి దర్శనం కూడా చాలా దగ్గర నుండి చేయిస్తారు. మీరు ఎవరైనా సరే కళ్యాణం చేయించినా పర్లేదు, లేకపోతే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుంటే మాత్రం మనం చాలా ముందు నుంచి స్వామివారిని చూస్తాము. ముఖ్యంగా ఈ గుడి లోపల సీతారాముల వారి విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. ఏకశిలా విగ్రహము, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒకే శిలపై రాముల వారు సీతమ్మ వారు ఉంటారు. అలాగే రాముల వారు నాలుగు చేతులతో చాలా అద్భుతంగా దర్శనమిస్తాడు. అలాగే లక్ష్మణ స్వామి విగ్రహం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ భద్రాచలంలో ఉన్న రాములవారి దర్శనానికి రాండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడి వాతావరణం.
భద్రాచలం రామయ్య దర్శనం తర్వాత ప్రతి ఒక్కరూ చూడవలసిన అద్భుత ప్రదేశం పర్ణశాల. పర్ణశాల వచ్చేసి భద్రాచలం నుంచి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రామాయణం ప్రకారం రాముడి యొక్క అరణ్యవాసంలో ఎక్కువ శాతం తను పర్ణశాల వద్దనే గడిపాడు. చాలా అద్భుతంగా ఉంటుంది అక్కడ వాతావరణం. రాముడి యొక్క ఆనవాళ్ళు సజీవంగా ఇప్పటికీ ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంటుంది పర్ణశాల. ప్రతి ఒక్కరూ పర్ణశాలను దర్శించండి. నేను తీసిన ఈ వీడియో మీ అందరికి నచ్చిందని ఆశిస్తూ జై శ్రీరామ్.